చాలామంది అడుగుతున్నారు హెర్బల్ లైఫ్ వాడేటప్పుడు ఏం తినచ్చు ఏం తినకూడదు మేడం అది ఇది అని చెప్పి అడుగుతున్నారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఏం తినాలి ఏం తినకూడదు, షేక్ ఎన్నిసార్లు తీసుకోవాలి, ఎప్పుడెప్పుడు తీసుకోవాలి, మళ్ళీ స్నాక్స్ ఏం తినాలి ఏంటనేది ఎవ్రీథింగ్ కూడా మీ వెయిట్ మీద డిపెండ్ అయి ఉంటుందండి. సో నేనేంటంటే సింపుల్గా చెప్తాను, మీరు ఓవర్ వెయిట్ ఉంటే, over weight means seventy five above నుంచి ఏదైనా ఓవర్ వెయిట్ కిందకే వస్తుంది. Eighty, eighty five, ninety, ninety five, hundred kgs, one one five ఈ సో ఈ కేజెస్ ఏదైతే ఉన్నాయో ఇది మనం ఓవర్ వెయిట్ కింద కన్వర్ట్ చేస్తాం అనమాట. ఎప్పుడైతే మీరు ఓవర్ వెయిట్లో ఉంటారో షేక్ అనేది టూ టైమ్స్ పక్కా తీసుకోవాలండి. సో మార్నింగ్ వన్ టైం తీసుకోవాలి, నైట్ వన్ టైం తీసుకోవాలి. And coffee tea replacement refresh అయితే తీసుకోవాల్సి ఉంటుంది. దీంతో పాటు సప్లిమెంట్స్ అనమాట. సో చాలామంది అంటున్నారు షేక్ తాగుతున్నాం కదా మేడం మళ్ళీ సప్లిమెంట్స్ అవసరమా, సప్లిమెంట్స్ అసలు ఎందుకు తీసుకోవాలి, సప్లిమెంట్స్ లేకుండా వెయిట్ లాస్ అవ్వరా, ఫ్యాట్ లాస్ అవ్వదా, అది ఇది అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. So first of all weight loss వేరు, ఫ్యాట్ లాస్ వేరండి. వెయిట్ లాస్ని మీరు ఎప్పుడు నమ్ముకోవద్దు. వెయిట్ లాస్ అంటే ఈరోజు మీరు ఒక నైంటీ ఎయిట్ ఉండి రేపు నైంటీ సిక్స్, మళ్ళీ ఎల్లుండి నైంటీ నైన్ అట్లా పెరిగితే అది కరెక్ట్ కాదు. ఇప్పుడు మీకు అది పెరిగింది ఏంటనేది మేబీ మజిల్ అయినా అయ్యి ఉండొచ్చు, లేకపోతే ఇంకొక నెక్స్ట్ మంత్కి ఇంచు లాస్ అయినా అవ్వచ్చు. అంతేగాని మీరు వెయిట్ పెరుగుతున్నాను కదా డే బై డే అని చెప్పి చూసుకొని చాలామంది ఆపేస్తూ ఉంటారు. ఇది అసలు బ్లండర్ మిస్టేక్ అనమాట. సో మీరు అట్లా వెయిట్ లాస్ గురించి ఎప్పుడూ ఆలోచించద్దు. First of all Herbalife supplements use చేయాలి అంటే కంపల్సరీ మీకు ఫ్యాట్ లాస్ అనేది అవుతుందండి. ఎందుకంటే ఇప్పుడు మీరు సపోజ్ నైంటీ ఫైవ్ కేజెస్ ఉన్నారు, ఈ నైంటీ ఫైవ్ కేజెస్కి ఉన్నప్పుడు మీరు షేక్ స్టార్ట్ చేస్తే, రెండు పూట్ల షేక్ స్టార్ట్ చేస్తే ఈ ఉన్న వెయిట్ నుంచి ఇంకా ఎక్సెస్ పెరగకుండా ఉంటారనమాట. అంటే నై ఇంకా ఎబోకి నైంటీ సిక్స్ నైంటీ సెవెన్ అట్లా పెరగకుండా ఆ నైంటీ ఫైవ్లోనే మిమ్మల్ని ఆపుతుంది. Ninety five, ninety four, ninety three అట్లా మీకు చూపిస్తూ ఉంటుందన్నమాట. బట్ ఈ మిగతా నైంటీ ఫైవ్, ఇప్పుడు నైంటీ ఫైవ్ నుంచి పెరగకుండా ఆపిద్ది షేక్. మరి నైంటీ ఫైవ్ కేజెస్కి ఫ్యాట్లో ఫ్యాట్ ఉంటుంది కదండి, మరి ఆ ఫ్యాట్ లాస్ అవ్వాలంటేనే సప్లిమెంట్స్ అనేది హెల్ప్ అవుతాయి అన్నమాట. సో సప్లిమెంట్స్ అనేవి ఏంటంటే మీకు లోపల బాడీలో ఉన్న ఇప్పుడు ఫ్యాట్ లాస్ అవనివ్వండి, ఇప్పుడు మనకి స్కిన్ కింద ఫ్యాట్ ఉంటుంది, సో అది కానివ్వండి, ఇంకా మీకు ఇంచు లాస్ అనమాట. సో మెయిన్ ఇంచు లాస్ బాగా అవుతుంది హెర్బల్ లైఫ్ ప్రొడక్ట్స్కి. అది మీకు ఎప్పుడు తెలుస్తుందంటే ఒక థర్డ్ మంత్లో కానీ ఫోర్త్ మంత్లో కానీ ఇంచు లాస్ అనేది బాగా తెలిసిద్దండి. సో వెయిట్ని ఎప్పుడూ నమ్ముకోవద్దు, మీరు వెయిట్ గురించి అసలు మీరు పట్టించుకోవద్దు.
First month Herbalife start చేసిన ఫస్ట్ మంత్ ఖచ్చితంగా వెయిట్ లాస్ అవుతారు. ఫైవ్ ఫోర్ నుంచి six kgs, seven kgs, nine kgs, ten kgs loss అయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ బాడీలో వేస్ట్ వాటర్ ఎక్కువ ఉంటే అది రిమూవ్ అవుతూ ఉంటుంది కాబట్టి వెయిట్ లాస్ అనేది అవుతారు. నెక్స్ట్ మంత్ జీరో, అస్సలు వెయిట్ లాస్ అవ్వరు, ఫ్యాట్ లాస్ అవుతుంది, మజిల్ పెరిగిద్ది అనమాట. ప్రోటీన్ ఉంటుంది కదండి, ఆ ప్రోటీన్ ఇవ్వడం వల్ల బాడీకి మజిల్ అనేది పెరిగిద్ది, దానివల్ల వెయిట్ ఎక్కువ చూపించింది. వీళ్ళు ఏమనుకుంటారు, అమ్మో నేను ఇంకా వెయిట్ పెరిగిపోయి తాగడం వల్ల అసలు ఇవన్నీ వద్దు ఏ తూచు అని చెప్పి పక్కన పెట్టేస్తారు. అది చాలా తప్పు. సో ఫస్ట్ మంత్ బా వాటర్ బాడీలో వాటర్ అంతా వెళ్ళిపోయి వెయిట్ లాస్ అవుతారు, బాగానే ఉంటుంది, బాడీ ఫ్రీగా ఉంటుంది. నెక్స్ట్ మంత్ బాడీలో ఉన్న వాటర్ వెళ్ళిపోయిన తర్వాత ఫ్యాట్ లాస్ అయిన తర్వాత మినిమం మజిల్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనమాట. సో మజిల్ చుట్టూ ఉన్న ఫ్యాట్ అంతా కరిగిపోయి సో మజిల్ అనేది ఇంక్రీజ్ అయింది, దానివల్ల వెయిట్ కొంచెం ఎక్కువ చూపిస్తుంది. Okay, so second month zero, మీరు వెయిట్ లాస్కి ఏం చూపించదు. And third month third month కూడా మ్యాక్సిమం ఇదే జరిగింది. సో ఇది నేను డిపెండ్స్ అపాన్ బాడీ చెప్తున్నా, బాడీ టు బాడీ చాలా చేంజెస్ ఉంటాయి, సో అవ్వచ్చు. అండ్ ఫోర్త్ మంత్లో మీకు ఇంచు లాస్ అవుతారు, అంటే ఎక్సెల్ నుంచి ఎల్కి వస్తారనమాట. ఎల్ ఉన్న వాళ్ళు ఎంకి వస్తారు, డబల్ ఎక్సెల్ నుంచి ఎక్సెల్కి వస్తారు, ఇట్లా ఇంచు లాస్ అవుతుంది. అందుకే నేను ఏం చెప్తానంటే మీరు వెయిట్ అంటే ఇప్పుడు ఈ డైట్ స్టార్ట్ చేసే ముందు మీరు రాసుకోండి, మీ హ్యాండ్ ఎంత ఉంది, మీ స్టమక్ ఎంత ఉంది, మీ థైజ్ ఎంత ఉన్నాయి, మీ ఇవి ఆర్మ్స్ ఎంత ఉన్నాయి, మీ హ్యాండ్ ఎంత ఉంది, మీ చెస్ట్ ఎంత ఉంది, ఇట్లా ఎవ్రీథింగ్ కూడా మీరు సైజెస్ రాసుకోండి ఒక బుక్లో. రాసుకొని త్రీ మంత్స్ తర్వాత మీరు చెక్ చేసుకోండి. టేప్ ఉంటుంది కదా, సో ఆ టేప్తో మీరు చెక్ చేసుకొని రాసుకొని ఫోర్త్ మంత్ కానీ ఫిఫ్త్ మంత్ కానీ చెక్ చేసుకోండి, మీకు చాలా చేంజ్ వస్తుంది బాడీలో. సో నేను చెప్పాను కదా ఆల్రెడీ ఇంతకుముందు, మీ ఫోకస్ మీ కాన్సన్ట్రేషన్ ఎలా ఉండాలంటే ఈవెన్ ఆ దేవుడే దిగొచ్చి చెప్పినా మీరు తినకూడదన్నమాట. అంత ఫోకస్డ్గా అంత కాన్సన్ట్రేషన్ పెట్టి మీరు డైట్ అనేది ఫాలో అవ్వాలి. సో ఈ సెవెంటీ ఫైవ్ అబోవ్ నుంచి ఎవరైతే ఎక్స్ట్రా వెయిట్ ఉంటారో వాళ్ళు రెండు పూట్ల షేక్ తీసుకొని సప్లిమెంట్స్ పక్కా యూజ్ చేయాలి. సప్లిమెంట్స్ కూడా ఎలా ఉంటే ఫ్యాట్ లాస్కి ఒక టూ త్రీ సప్లిమెంట్స్ ఉంటాయండి, దాంతోపాటు మీకు ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే దాన్ని బట్టి సజెస్ట్ చేస్తాం. సో ఇది ఒక్కొక్కరికి ఒక్కొక్క డైట్ ఉంటుందండి. సో చాలామంది ఏంటంటే ఇది కూడా విన్నా నేను జనాల నుంచి, నాకు వచ్చింది ఏంటంటే మేడం మాకు ఆరేడు రకాల సప్లిమెంట్స్ రాస్తున్నారు మేడం, నిజంగా అన్నీ వాడాలా, అన్నీ అవసరం అవుతాయా అది ఇది అని అంటున్నారు. నిజంగా అయితే అన్ని అవసరం అండి, ఎందుకంటే మన బాడీకి ఏది అవసరమో మనం అదే ఇవ్వాలి, అంతకు మించి మనం ఇస్తామా చెప్పండి. ఇప్పుడు డాక్టర్స్ ఉన్నారు, మనకి టైఫాయిడ్ వస్తే టైఫాయిడ్ కోర్సే ఇస్తారు, అంత అంతేగాని మలేరియా అది కానీ ఇది కానీ మిగతా వాటికి కానీ అన్నిటికి ఇచ్చేస్తారా అండి? ఇవ్వరు కదా. అట్లాగే ఇది కూడా అంతే, మనకి ఏదైతే కావాలో అదే ఇవ్వాలి. సో వన్స్ మనకు ఇప్పుడు టైఫాయిడ్ ఫీవర్ తగ్గిపోయా క్రో కోర్స్ ఆపేస్తాము, నార్మల్ డైట్లోకి వస్తాం, మంచిగానే ఉంటుంది మన హెల్త్. ఇది కూడా అంతే, వెయిట్ లాస్ అనేది, ఫ్యాట్ లాస్ ఒక ప్రాబ్లం. మనం దాన్ని తగ్గించుకొని మళ్ళీ అది పెరగకుండా కేర్ తీసుకొని న్యాచురల్ డైట్లోకి రావాలి. మాట్లాడితే న్యాచురల్గా ఇప్పుడు ఏమీ లేవు. మొన్న ఒక ఎదవ పెట్టాడు, ఆ బండోడు ఎవడో కానీ కమెంట్ పెట్టాడు, ఇప్పుడు వచ్చే అన్నీ కల్తీయే కదా, ఎలా వాడతారు అది. మరి వాడు అన్నం తినకుండా ఏం తింటున్నాడు మరి అంటే వాడు మూడు పూట్ల అదే తాగుతూ కూర్చుంటున్నాడేమో. మరి వాడికంటే డబ్బు ఉందండి, తాగుతాడు, సప్లిమెంట్స్ వాడతాడు. పాపం జనాల దగ్గర డబ్బులు లేవు, వాళ్ళు ఏం చేస్తారు మరి? వాళ్ళు ఏదో ఒకటి చూసుకోవాలి కదా. మరి మిగతా ఎందుకు తింటున్నాడు వాడు? టిఫిన్ తింటున్నాడు, మరి అన్నం తింటున్నాడు, మరి ఏం తింటున్నాడో అది తెలియదు కానీ వాడు ఒక ఎదవని మాత్రం అర్థమైంది. సో చెప్తున్నాను అనమాట. సో కాబట్టి మనకున్న ప్రాబ్లంకి మనం ఏదైతే నీడో అదే వాడుకొని ఇంకా దాన్ని పక్కకి తోసుకుంటూ వచ్చేయాలి, న్యాచురల్ డైట్లోకి వచ్చేసేయాలి. సో చాలా డైట్స్ ఉన్నాయి, నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాను. సో చెప్పిందే చెప్పి నాకు చిరాకు వస్తుంది అనమాట. కాబట్టి అట్లా మీరు సప్లిమెంట్స్ అనేది వాడుకోవాలి. సో సెవెంటీ ఫైవ్ బిలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు వన్ టైం షేక్ తీసుకోండి చాలు. ఓకే, అది కూడా నేను ఏం చెప్తానంటే ఎర్లీ మార్నింగ్ కాకుండా నైట్ టైం తీసుకోమంట. చాలామంది ఆఫ్టర్నూన్ లంచ్ చేస్తారు, ఈవినింగ్ వరకు పని చేస్తారు. ఓకే, మళ్ళీ ఈవినింగ్ ఏం తినకుండా వాళ్ళు ఉండాలి అంటే ఉండలేరు. అప్పటికప్పుడు ఏదో ఒకటి వాళ్ళు వెతుక్కుంటారనమాట. ఆ టైంలోనే మీరు షేక్ తీసుకోండి. ఆ టైంలోనే మీ బాడీ కూడా అలసిపోయి ఉంటుంది. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు పనిచేసి ఉంటారు కదా, మీ బాడీ అలసిపోయి ఉంటుంది. కాబట్టి ఆ టైంలోనే మీరు షేక్ తీసుకోండి. చక్కగా సెవెన్ లోపు షేక్ కంప్లీట్ చేసుకుని సప్లిమెంట్స్ వేసుకొని టెన్ కల్లా పడుకొని పోండి, చాలా హెల్తీగా ఉంటారు. ఇక మార్నింగ్ టైం అంటారా, ఫోన్ చేసిన వాళ్ళందరికీ చెప్పాను కదా. సో ప్రశాంతంగా ఒక వన్ బాయిల్డ్ ఎగ్, రాగి జావా, గ్లాసుడు రాగి జావా చక్కగా తాగండి, డ్రై ఫ్రూట్స్ వేసుకొని సూపర్ ఉంటుంది. ఫుల్ ఎనర్జెటిక్గా ఉంటారు, నీరసం ఇంత కూడా రాదు. ఓకే, సో అది అయిపోయిందో చక్కగా ఒక మీరు బ్రేక్ఫాస్ట్ చేసిన ఒక టూ అవర్స్కి ఏదైనా ఫ్రూట్ తినండి. ఫ్రూట్ కానీ వెజిటేబుల్ కానీ మీకు ఏది అవైలబుల్ ఉంటే అది తినండి. లంచ్ మళ్ళీ టూ అవర్స్ బ్యాక్, టూ అవర్స్కి గ్యాప్ ఇచ్చి మళ్ళీ లంచ్ లంచ్ చేసేసి మళ్ళీ ఒక టూ అవర్స్ ఆగి వాటర్ తాగండి. ఓకే, మళ్ళీ టూ అవర్స్ ఆగి ఎఫ్రెష్ తాగి ఏమన్నా తినండి. తాగి తినండి, తిని తాగొద్దు, తాగి తినండి. మళ్ళీ టూ అవర్స్ గ్యాప్, ఫోర్ థర్టీకి అయిపోద్ది, five thirty six thirty seven కల్లా షేక్, అంతే. It's simple diet అండి, చాలా ఈజీగా ఫాలో అవ్వచ్చు. ఇలా సెవెంటీ ఫైవ్ కేజెస్ బిలో ఉన్న వాళ్ళు ఇట్లా తీసుకుంటే కూడా మీరు ఫ్యాట్ లాస్, వెయిట్ లాస్ తొందరగా అవుతారు. ఓకేనా? సో ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళు రెండు పూట్ల తీసుకోవాలండి. సో వేరే ఆప్షన్ లేదు, కంపల్సరీ రెండు పూట్ల తీసుకోవాలి, సప్లిమెంట్స్ వాడాలి. ఈ సెవెంటీ ఫైవ్ బిలో ఉన్న వాళ్ళు కూడా వన్ టైం షేక్ తీసుకొని సప్లిమెంట్స్ లిమిటెడ్గా మీకు మీ బాడీకి మీ హెల్త్ ఇష్యూస్ని బట్టి సజె సజెస్ట్ చేస్తాము. సో దాని వరకు మీరు వాడుకుంటే రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఏదైనా త్రీ మంత్స్ పక్కా మీరు టార్గెట్ అనేది పెట్టుకోండి. ఈ త్రీ మంత్స్ అనేది కూడా మినిమం నేను చెప్పేది ఒక fifteen kgs twenty kgs weight loss అవ్వాలి అనుకున్న వాళ్ళకి త్రీ టు ఫోర్ మంత్స్ అనేది సరిపోతుంది అనమాట. ఇంకా అంతకుమించి వెయిట్ ఉంటే వాళ్ళకి ఇంకా ఎక్స్ట్రా మంత్స్ అనేది పడుతుంది టైం. ఓకేనా?
సో అట్లా ఫాలో అవ్వండి. సో మీకు ప్రిఫర్డ్ కస్టమర్ ఐడి కావాలన్నా, మీరు కోచ్గా మారి ఎక్కువ పర్సంటేజ్తో ప్రోడక్ట్ వాడుకుంటూ బిజినెస్ చేయాలి అనుకున్న వాళ్ళకైనా ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? So thank you so much for watching. Bye bye, see you.